హాయ్ అండి, ఎముకలు స్ట్రాంగ్ గా ఉండటానికి హెయిర్ కి స్కిన్ కి ఎంతో ఉపయోగపడే అవిసె గింజల్ని రెండు వందల యాభై గ్రాములు పాన్ లో వేసుకుని రెండు మూడు నిమిషాలు వేయించి ప్లేట్ లోకి వేసాక పావు కప్పు చొప్పున నువ్వులు ఓట్స్ కూడా వేయించుకుని ప్లేట్ లోకి వేసాక ఒక స్పూన్ నెయ్యి వేసిన పాన్ లో పావు కప్పు చొప్పున నాలుగైదు రకాల నట్స్ ను వేసి మీడియం ఫ్లేమ్ లో వేయించుకుని వేరే ప్లేట్ లోకి వేసాక కుదిరితే గోందును కూడా నెయ్యి వేసిన పాన్ లోకి ఒకటిన్నర స్పూన్ వేసుకుని ఇవి క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకుని ఓట్స్ వేసిన ప్లేట్ లోకి వేసాక అరకప్పు మకానాన్ని కూడా క్రిస్పీగా వేయించుకుని ప్లేట్ లోకి వేసేసి ఇందులోనే రెండు మూడు యాలకులు హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసి పాన్ లో ఒక స్పూన్ నెయ్యి పావు కప్పు ఎండు కొబ్బరి తురుముని వేయించుకొని బౌల్లోకి వేసాక అవిసె గింజలు వేసిన ప్లేట్ లో ఉన్నవన్నీ కూడా మిక్సీ జార్ లో వేసి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని బౌల్లోకి వేసాక మిక్సీ జార్ లో నట్స్ వేసి ఇలా కోర్స్ గా గ్రైండ్ చేసుకుని బౌల్లోకి వేసాక ఎండు కొబ్బరి తురుము వేసి అంతా కలిపేశాక నెయ్యి వేసిన పాన్ లోకి రెండు వందల గ్రాముల బెల్లం తురుము పావు కప్పు వాటర్ వేసి బెల్లం అంతా కరిగి ఒక తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి మిక్స్ చేసిన పౌడర్ అంతా కూడా వేసుకుని అంతా కలిపి లడ్డూలు చుట్టేసుకుంటే పదిహేను ఇరవై రోజులు స్టోర్ చేసుకునేలా aviseginjalaladdu రెడీ అయిపోతుంది.